దాదాపు ఈ పదిహేను సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది మజ్లో మధ్యలో జాయిన్ అయ్యారు తర్వాత కలిసి ప్రయాణం చేశారు కానీ ఒక నమ్మకంతో కలిసి ప్రయాణం చేసి ఈరోజు నన్ను ఇంతటి వాణ్ణి చేసింది మాత్రం నెల్లూరు నగర ప్రజలు మా నాయకులు మా కార్యకర్తలు అది ఎప్పటికీ మర్చిపోలేని నా శ్వాస ఉన్నంతవరకు కూడా వాళ్ళ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేదు అట్లాంటిది ఈరోజు జగన్ అన్న ఆదేశాల మేరకు నువ్వు నసరాబాద్ పార్లమెంట్ పోటీ చేయాలా అని చెప్పిన తర్వాత నేను ఎప్పుడు కూడా అనేక సార్లు చెప్పాను ఎప్పుడు కూడా చెప్తాం అన్న ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి పోతాం జగన్మోహన్ రెడ్డి గారికి మేము వేరే విధేయులంగా పనిచేస్తాం మా సైనికులుగా పనిచేస్తాం ఆ అన్న ఎక్కడికి చెప్తే నువ్వు ఆడికి వెళ్ళి పోటీ చేయాలంటే గీత తాటం అని చెప్పి ఆ రోజు చెప్పాం అలాగే జగన్మోహన్ గారు మా నాయకులు మా ముఖ్యమంత్రి నువ్వు అక్కడికి పోవాలమ్మా అంటే తప్పకుండా నా సపరేట్ పోతానని చెప్పాను ఈరోజు రేపు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి నర్సరావుపాట్ పార్లమెంట్కి మొదటిసారి అడుగు పెట్టే కార్యక్రమం ఆ ప్రాంతానికి రేపు జరుగుతుంది దాదాపు అక్కడున్న శాసనసభ్యులు అందరూ కూడా నాకు అత్యంత సన్నిహితులే పిన్నెల్లి రామకృష్ణాడు అని కానీ అంబట్ రాంబాబు అని గారు కానీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని కానీ బొల్నేని బ్రహ్మనాయుడు అని కానీ కాశ్ మహేశ్వర్ అని కానీ శంకర్రావు అని కానీ అలాగే సెల్ఫ్ గోప్ కోఆర్డినేటర్ కానీ రాజేష్ గారు వీళ్ళందరూ కూడా నాకు బాగా శాసనసభ్యులంతా నాతో పాటు వాళ్ళందరూ కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కలిసి పనిచేసిన అనుబంధం ఉంది సో ఆ ప్రాంతానికి రేపు పోతూ ఉన్నాను నేను ఒకటైతే చెప్తా అన్నాను నెల్లూరు నగరం నియోజకవర్గాల నుంచి తప్పకుండా ఖచ్చితంగా పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది ఈ ప్రాంతం అన్నీ ఇచ్చింది నాకు నేను ఈరోజు నర్సరావుపేట నేను పార్లమెంట్కి పోటీ చేయగలుగుతాను ఆడికి పోటీ చేసే అనిళ్ళు అయితే బాగుంటుందని ఆలోచన చేసే అవకాశం కూడా ఈ ప్రాంతం ఇచ్చిన ఆశీస్సులో దీవెనల వల్లే వీళ్ళు నన్ను దీవించి నన్ను పెంచిన ఇదే ఈ రోజు నేను నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్ళినా వెళ్ళి అక్కడ పది మంది దగ్గర నేను ఆదరణ పొందుతాను అన్న ఒక నమ్మకం మా ముఖ్యమంత్రి కలిగింది అంటే అది తప్పకుండా మా నాయకులు మా కార్యకర్తలు నెల్లూరు నగర ప్రజలు ఇచ్చిన ఆశీస్సులే అది ఎప్పటికీ మర్చిపోలే ఇది ఎప్పుడు కూడా నెల్లూరు నగర నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా నాకు చాలా దగ్గరగానే ఉంటుంది తప్పకుండా నేను అక్కడికి పోయినా కూడా ఇది రేపు మన అభ్యర్థిగా ఒక మైనార్టీ నాయకుడికి మొట్టమొదటిసారిగా కూడా మనం మన కార్యకర్తగా పనిచేసిన కార్పొరేటర్గా తన డిప్యూటీ ఖలీలు తగ్గించుకున్న తప్పకుండా గెలిపించుకుంటాం సో తప్పకుండా కూడా ఈ నగరానికి ఖచ్చితంగా ఎప్పుడు కూడా వస్తుంటాం పోతుంటాం ఇది ఎప్పటికీ కూడా పోదు కాబట్టి రేపు ఫస్ట్ టైము పల్నాడు నర్సాపేట పార్లమెంట్కి వెళ్తా ఉన్నాను ఇక్కడున్న పత్రిక విలేకరులు అందరూ కూడా దాదాపు పదిహేను సంవత్సరాల్లో నా మీద మంచి వార్తలు రాసిన వాళ్ళు ఉన్నారు నా మీద పాపం అన్ని వార్తలు రాసిన వాళ్ళు ఉన్నారు సరే ఎవరెవరు కూడా నేను పట్టను ఎందుకంటే కొందరు వ్యూస్ కోసం రాసుకుంటారు అనిల్ మీద రాస్తే కొన్ని ఎక్కువ మంది చూస్తారులే అనుకొని రాసుకునే వాళ్ళు ఉంటారు కొందరు ప్రత్యర్థులు రాయించే వాళ్ళు కూడా ఉంటారు అనేక రకాల అయినప్పటికీ కూడా సరే అది ఎవరి రాజకీయాల ఎత్తుగడలు కావచ్చు ఎదుగుదల కావచ్చు సో మీకున్న అందరితో కూడా నాకు మంచి అనుబంధం ఉంది అందరినీ కూడా సో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను ఎవరి మీద ఈ జిల్లా నుంచి నేను వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడున్న పత్రికా విలేకరుల మీద ఎవరి మీద కూడా రేపు మీ అన్న అంటే పాపం నా మీద చెడ్డగా రాసిన వాళ్ళు కూడా రేపటి నుంచి పాపం వాళ్ళు బాధపడే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే నా మీద వార్త రాయలేరు నా మీద పాపం వ్యూస్ కూడా తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నేను లేని లోటు వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి పాపం స్పష్టంగా కూడా కనిపిస్తుంది వాళ్ళందరి మీద నాకు కూడా ఎటువంటి బాధ లేదు ఇది లేదు వాళ్ళందరూ కూడా బాగుండాలని మంచి పూర్తిగా కూడా కోరుకుంటాను అలాగే ఈ జిల్లాలో నా వల్ల ఈ పదిహేను సంవత్సరాలలో ఏ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ ఎవరైనా నా మీద కానీ నా వల్ల పరోక్షంగా గానో లేకపోతే ప్రత్యక్షంగా గానో ఎవరైనా బాధపడున్నా నేనేవైనా ఇబ్బంది పెట్టున్నా వాళ్ళందరికీ కూడా మీ అందరి ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నాను వాళ్ళందరికీ కూడా నా క్షమాపణ చెప్తా ఉన్నాను ఎందుకంటే కొన్ని నేను ప్రత్యక్షంగా కూడా జరుగుంటే రాజకీయాలలో కొన్ని గెలుపోవటం గెలవాలన్న దీంట్లో కొన్ని జరుగుతాయి కొన్ని పరోక్షంగా జరుగుతాయి మన ప్రమేయం లేకుండా కానీ అన్నీ కూడా ఏదో ఒక రకంగా సో ఒక మంచి దీంతో వాతావరణంలోనే ఈ జిల్లా నుంచి నేను పల్నాడులో అసలు పోవాలని ఒక ఆలోచన ఒక దీంతో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి తెలియజేస్తూ ఉన్నాం సో ఖచ్చితంగా నెల్లూరు నగరం సీటు కూడా ఇక్కడున్న మా కార్పొరేటర్లు కానీ మా నాయకులు అందరూ కూడా తప్పకుండా కృషి చేస్తాం రకరకాల మాట్లాడుతూ ఉన్నారు బయట ఏదో మాట్లాడుతున్నారు ఎవరైనా అన్నప్పటికీ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు ఆయన కోసం పనిచేస్తాం ఆయన కోసమే కష్టపడతాం తప్పకుండా అన్ని ఇక్కడ అభ్యర్థి కన్నా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని కూడా అందరు కూడా పనిచేస్తారు తప్పకుండా కూడా ఎవరైతే ఈరోజు ఏం కాదు ఇది కదలే అది అంటున్నారో తప్పకుండా కూడా గెలిచి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఈ సంబంధించి కూడా ఒక అతను కూడా తొందరలోనే రేపు రెండు వేస్తారు జస్ట్ కోఆర్డినేషన్కి సంబంధించి కూడా ఒక లీడర్ని కూడా వేయడం జరుగుతుంది ఎవరు కూడా ఖచ్చితంగా ఒకరు ఇద్దరు అనేది తప్పకుండా పార్టీలోంచి అనుకోండి అది ఎప్పుడున్న ప్రక్రియే దాంట్లో ఏమీ కొత్త ఏం కదో వాళ్ళు వెళ్ళిపోయారని బాధపడాల్సిన అవసరం లేదు నగరంలో ఎందుకంటే తప్పకుండా ఆ ప్రాంతంలో ఇంకొక నాయకులు ఎందుకంటే ఇక్కడ నాయకుల కన్నా కూడా స్థానికంగా ప్రజల గొప్ప వాళ్ళు ఖచ్చితంగా ఒక వంద యాభై రోజుల్లో డెంటు